రైతు రాజ్యం ఇందిరమ్మ రాజ్యం. రైతు రాజ్యం అంటే ఏముంటుందా? నట్టేట్ల ముంచేస్తుంది. నట్టేట్ల ముంచుడు. రైతు బంధు లేదు, కళ్యాణ లక్ష్మి లేదు, తులం బంగారం అటే పీకింది. ఈ పంటకు ఏమిస్తుంది?
స్కూటీ.
కూటి అటే పాయ, 2500 అటే పాయ, తులం బంగారం అన్ని పాయ.
బంగారం అసలు రైతు బోనస్ ఏది?
బోనస్ అయితే 35,000 ఆసంగి అటే పీకే.
500 బోనస్ ఏది?
బోనస్ లేదు.
5,000 లక్ష కావచ్చు.
50,000 ఇది.
ఏం చేస్తా ఇక?
ఈ దారకు
బోనస్ తులం బంగారం
ఐకైనా తెంపిరు.
మొత్తం బాధనే.
ఇప్పుడు అటు పోయేదా మర్చిపోతాం.
వచ్చినా ఇవానే మోయిన్ బా ఇవే
మొత్తం నీళ్ళేనే.
పోయొచ్చినావు, ఫోటో కొట్టుకొచ్చినావు నీది. రైతు ఏడ్చే రాజ్యం ఎట్లా కావాలి?
కాలువ తగి నీళ్ళు వచ్చినాయి.
ఇది ఏం కావాలి?
ఏ సరే ఏరి ఏరి దగ్గర
వీడియో తీస్తారు కాబట్టి.
రైతు రాజ్యం
బాబాయ్, ఇప్పుడు ఇప్పటికైనా ఇటు రారా.
ఏం చేస్తాడు, ఏం కథ, ఎట్లా మాట్లాడు? ఈ రైతు ఏ రైతు కాంగ్రెస్ కోటెత్తే రైతు లాభపడుతున్నాడంటే నష్టం అవుతుంది కానీ లాభపడైతే లేదు, నష్టమే. ఈ తులం బంగారం అని ఆశపడేస్తే అటేపాయ్, 2500 అని ఓటెత్తి ఇటేపాయ్, ఆ బోనస్ పైసలు వరకు వేయపాయ్. మళ్ళీ ఇంకా జూబ్లీహిల్స్లో ఇంకా మేము మళ్ళా గెలుస్తాం, మళ్ళీ బజార్ అన్ని ఊడుతాం మేము అని చెప్పబట్టారు ఇక జూబ్లీహిల్స్లో. ఈ రైతు బంధు అటేపాయ్, ఇవన్నీ అటేపాయ్. బతుకమ్మ చీరలు మా కేసీఆర్ ఉన్నప్పుడు బరాబరి సంవత్సరానికి ఒకసారి కేసీఆర్ ఉన్నప్పుడు 20 రోజులు ముందు ఇచ్చేవి చీరలు. ఈ రెండు చీరలు ఇస్తానని ఆయన మొండి సైజు చూపెట్టిండు. ఏమో ప్రభుత్వం ఇది, ఇందిరమ్మ రాజ్యం ఏంది, ఇందిరమ్మ పాలన ఏది? ఈ రైతు రాజ్యం ఎక్కడ పోయింది? ఎక్కడన్నా ఈ రైతు రాజ్యం గిదే రాజ్యమా ఇది? అది ఏడున్నా ఆడ ఎక్కడన్నా చూపెట్టమని మరి మొత్తం వేసినాం మేము 2 లక్షలకు మొత్తం మాఫీ చేసినాం అన్నాడు. ఏడునే చూపెట్టమని ఇక.
మాటలు అనగానే
మాట్లాడు, ఏం మాట్లాడు?
ఈరోజు మరి నిన్నగాక మొన్న కురిసినటువంటి వర్షానికి మరి మన మండలంలో దాదాపుగా ప్రతి గ్రామంలో రైతుల పరిస్థితి. మరి రాజకీయ నాయకులు చెప్పేదేమో రైతే రాదని చెప్పుకుంటూ రైతులందరినీ నిలువున నట్టేట ముంచుతున్నారు. ఎందుకంటే మనం నిలబడే సెంటర్లో కనీసానికి ఒక 25 రోజుల కింద కోసిన రైతు ఇక్కడనే ఉన్నాడు. వీరన్న అంటే ఆయన ఈ బాధ భరించలేకనే ప్రైవేట్ వ్యక్తులకు అమ్ముకున్నాడు. ఎందుకంటే ప్రభుత్వం కూడా చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. మరి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ మొత్తం మోసాలతోనే తన పదవీ కాలాన్ని పూర్తి చేసుకునే లెక్కలుంది. ఎందుకంటే ఫస్ట్ ఫస్ట్ రుణమాఫీ, ఆ రుణమాఫీ కూడా దాదాపుగా ఇక్కడ ఉన్న 10-15 మందిలలో ఒక నలుగురు ఐదుగురికి రాలేదు. మరి అదే విధంగా రైతు బంధుని ప్రతి ఫసలుకి ఇస్తా అని చెప్పి మరి అవి కూడా ఎన్ని పంటలకు ఇచ్చిందో మరి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులే తెలుసు. మరి నిన్న కూడా అకాల వర్షం, సరే వర్షం పడ్డది కావచ్చు, కానీ ఇది కనుక 25 రోజుల కింద అంటే ఎండిని ఎండ తీసుకుపోయినటువంటి ఇంతమంది రైతులకు నష్టం జరగకపోయేది. మరి నిన్న మంత్రి గారు కూడా మరి పర్యటనకు వచ్చి మరి ఇప్పుడు హుస్నాబాద్లో అన్ని సేఫ్టీ ఉన్నటువంటి రైతు ఆ మార్కెట్లో సందర్శించింది తప్ప మరి ఇక్కడ ఎలాంటి సేఫ్టీ లేని కాడ మరి రైతులు ఒక 100 మందికి ఉన్నా కూడా కనీసానికి ఈ తోమంచెల పోయి బండి కూడా దిగకుండా పోవడైతే అది మంచి పద్ధతి కాదు. మరి దయచేసి ఇప్పటికైనా కూడా మరి కొనుగోలును వేగవంతం చేయాలి. మరి అలాగే ఈ మొత్తం గాడుపు వాన ఎక్కడ లేని విధంగా కొట్టినందుకు మరి పంటకు కనీసానికి మొత్తం అన్నం పల్లెల్లో పెట్టుకొని కలుపుకొని తినే టైంలో మరి వర్షం వచ్చి బాగా నష్టం జరిగింది. కాబట్టి ఈ వడ్లకు ఎలాంటి నిబంధనలు లేకుండా మరి నల్లగున్నా కూడా కొంచెం, ఎందుకంటే వర్షం పడే కాబట్టి నల్లగవుతాయి, పడ్డ వరి కూడా కొంచెం వడ్లు నల్లబడతాయి కాబట్టి మాకు అన్ని విధాల నష్టమే. ఎందుకంటే రేపు పడ్డ వరిని కొయ్యాలన్నా కూడా పూర్తి వడ్లు రావు, మిషన్ కూడా డబ్బులు ఎక్కువనే. దయచేసి ప్రభుత్వం ఇప్పటికైనా కూడా మరి అక్కడెక్కడో ఖమ్మం అక్కడిక్కడ 10,000 ఇస్తామంటారు, అది లేదు. పోనీ పోనీ యాసంగి పసలు కూడా మరి మన ములకటూరు గ్రామంలో ఒక 20 మంది దాకా కౌలు రైతులే, నాటు భూమి లేని వాళ్ళు కూడా సన్నబడ్ల పెట్టి మరి ఆ బోనస్ వస్తుందని ఆశ కొద్దీ పెడితే మరి దొడ్డు బడ్లకు సన్నబడ్లకు దిగుబడిలో బాగా వ్యత్యాసం ఉంటుంది. తక్కువ దిగుబడి వచ్చినా కూడా మాకు బోనస్ వస్తుందని చెప్పి సంబరపడ్డారు. కానీ ఆ బోనస్ కూడా ఇప్పటివరకు ఇవ్వలేదు. మరి మంత్రి గారు కూడా దీనికి సార్ మరి బోనస్ ఏమైంది అంటే ఏ సపోర్ట్ చేయలేదు నిన్న. దయచేసి ఆ సన్నవడ్ల బోనసు మరి ఇప్పుడు వడ్లకు ఎలాంటి ఆంక్షలు లేకుండా ఆ వడ్డు కొనుగోలు తొందర తొందర చేయాలని మేము అందరం రైతుల పక్షాన కోరుకుంటున్నాం.
గత ప్రభుత్వం కేసీఆర్ చేసినటువంటి పద్ధతిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలనని ఇందిరమ్మ రాజ్యమాన్ని రైతులను నట్టేట ముంచినటువంటి ఈ ప్రభుత్వం మరి రైతు యూరియా బస్తాలకు రోజుల పడి మరి లైన్ నుండి యూరియా బస్తాలు తీసుకొచ్చి మరి రైతు పంట కాపాడుకొని కోసే దశకు వచ్చినటువంటి సమయంలో అకాల వర్షానికి మరి వడ్లు బాగా గాడుపులకు వర్షానికి మొత్తం నష్టం జరిగి మరి రైతుల వడ్లు కూడా నీళ్లలో మునగడం జరిగింది. మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం రైతుకు ఒక ఎకరాన రైతుకు 25 నుంచి 30 వేల వరకు నష్టపరిహారం రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాలి. మరి గతంలో మరి రైతులకు రుణమాఫీ కూడా పూర్తి స్థాయిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం చేయలేదు. మరి రైతులకు సన్నాలకు కూడా బోనస్ ఇస్తా అని కూడా యాసంగి అందరూ రైతులు పాపం చాలామంది కష్టపడి మరి దొడ్డు వడ్లకు కొంచెం ఎక్కువ పంట వస్తుంది, రైతులకు సన్న పంట తక్కువ వస్తుంది కాబట్టి రైతులు బోనస్ ఇస్తా అంటే కూడా ఆశకు పడి మరి రైతులు సన్న రకం పెట్టడం జరిగింది. ఇప్పటి వరకు కూడా సన్న రకం కూడా రైతులకు ఇవ్వలేదు. మరి రాష్ట్ర మంత్రివర్యులు మరి పొన్నం ప్రభాకర్ గారు రైతుల పక్షాన ఉండి మరి కొట్టాడి రైతులకు మరి సన్న ధరలకు బోనస్ ఇమ్మడే ఇప్పించాల్సిన అవసరం ఉన్నది. నిన్న పర్యటన వచ్చినప్పుడు మరి ఇక్కడ ముల్కనూరులో దాదాపు ఈ పనగడ్డకు ఉన్నటువంటి రైతులు ఒక్క రైతు కూడా పరామర్శించలేదు. కేవలం అక్కడ రుడ్డాము చూసి వెళ్ళిపోయిన తప్ప మరి రైతులు పరామర్శించాల్సిన అవసరం ఎంత ఉంది? రైతులు చాలా అధోగతి ఉన్నది కాబట్టి మరి ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం కన్ను తెరిచి మరి రైతుల పక్షాన మరి మేము బీఆర్ఎస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. రైతుకు 25 నుంచి 35 వేలకు 30 వేల రూపాయలకు నష్టపరిహారం చెల్లించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ.
మోదీ వర్షంలో మరి రైతాంగం పంట పండించి తినే సమయానికి కొట్టుకుపోయినట్టు ఆ వర్షాలు వచ్చి మరి రైతాంగాన్ని ముంచినాయి. కాబట్టి మరి గతంలో ఈ ప్రభుత్వం దరిదాపుగా గెలిచినా కానీ ఇప్పటి వరకు మేము చెప్తూనే ఉన్నాం, అయ్యా సమయం మీదనే అన్ని రకాల రైతుకు అందించే రైతు బీమా కానీ మరి ఎలాంటిది ఇవ్వకుండా కనీసం యూరియా భత్త సమయానికి లేక చెప్పులు లైన్లో పెట్టి వేసుకుంటే ఇప్పుడు వెనుకబడి ఒక్కొక్క రైతుకు 4 ఎకరాలు 5 ఎకరాలు కింద పడి భూమి నెట్టపాలైన తర్వాత దీన్ని ఎవరు కొనాలే, పరిస్థితి ఏందని మరి రైతాంగం ఇక్కడ మొత్తుకుంటూనే ఉన్నది. మరి నిన్ననే మన మినిస్టర్ ఈ ప్రాంత బీసీ బిడ్డ మరి మెయిన్ రోడ్ ఎందుకో పోయి పక్క సైడ్ ఉన్న గాయాలను చూసింది తప్ప మరి రైతాంగం మరి కళ్ళాలు పోసుకొని ఇక్కడ కూర్చున్నారు, వాళ్ళ పరిస్థితి ఏందని కనీసం మనం మందలిచ్చే దాఖలా లేకుండా పోయింది. మరి ఆ రోజు మాత్రం ఇదే చేస్తా నేను అది చేస్తా అని మాటలు మాట్లాడిన పొన్నం ప్రభాకర్ గారు మరి రైతాంగం ఏమైపోతుందని చూడకుండానే దారి నుండి వెళ్ళిపోతే మరి రైతులు ఇక్కడ ములకనూరు ప్రాంతంలో ఉన్న రైతులంతా బాధపడుతున్నారు. దయచేసి ఈ ప్రాంతంలో ఈ చిగురుమామిడి మండలంలో వెంటనే తక్షణమే కొనుగోలు పచ్చిది కాకుండా ఈ కొనుగోలు చెయ్యాలని ఇక్కడ డిమాండ్ చేస్తాను. ఒకవేళ చెయ్యని యెడల మళ్ళీ వర్షాలు తయారయ్యే పొజిషన్ ఉన్నది కాబట్టి మళ్ళీ వాతావరణం ఏదో రకంగా ఏ వర్షం వస్తుందో తెలియదు, రైతులు గుండె బలి తెచ్చే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ప్రభుత్వం కానీ ఇక్కడ ఉన్న యంత్రాంగం మొత్తం కంప్లీట్గా ఎంఆర్ఓ కానీ ఈ ప్రాంతాన్ని పట్టించుకోకుండా మరి రైతాంగం ములుకలు వచ్చి ఈ ఏడ్చి వాళ్ళకి అదే గత. మరి ఈ ప్రాంతంలో పట్టించుకున్న రైతుకు అందించే రైతు బీమా కానీ మరి ఎలాంటిది ఇవ్వకుండా కనీసం యూరియా భత్తా సమయానికి లేక చెప్పులు లైన్లో పెట్టి వేసుకుంటే ఇప్పుడు వెనుకబడి ఒక్కొక్క రైతుకు 4 ఎకరాలు 5 ఎకరాలు కింద పడి భూమి నెట్టపాలైన తర్వాత దీన్ని ఎవరు కొనాలే, పరిస్థితి ఏందని మరి రైతాంగం ఇక్కడ మొత్తుకుంటూనే ఉన్నది. మరి నిన్ననే మన మినిస్టర్ ఈ ప్రాంత బీసీ బిడ్డ మరి మెయిన్ రోడ్ ఎందుకో పోయి పక్క సైడ్ ఉన్న గాయాలను చూసింది తప్ప మరి రైతాంగం మరి కళ్ళాలు పోసుకొని ఇక్కడ కూర్చున్నారు, వాళ్ళ పరిస్థితి ఏందని కనీసం మనం మందలిచ్చే దాఖలా లేకుండా పోయింది. మరి ఆ రోజు మాత్రం ఇదే చేస్తా నేను అది చేస్తా అని మాటలు మాట్లాడిన పొన్నం ప్రభాకర్ గారు మరి రైతాంగం ఏమైపోతుందని చూడకుండానే దారి నుండి వెళ్ళిపోతే మరి రైతులు ఇక్కడ ములకలూరు ప్రాంతంలో ఉన్న రైతులంతా బాధపడుతున్నారు. దయచేసి ఈ ప్రాంతంలో ఈ చిగురుమామిడి మండలంలో వెంటనే తక్షణమే కొనుగోలు పచ్చిది కాకుండా ఈ కొనుగోలు చెయ్యాలని ఇక్కడ డిమాండ్ చేస్తాను. ఒకవేళ చెయ్యని యెడల మళ్ళీ వర్షాలు తయారయ్యే పొజిషన్ ఉన్నది కాబట్టి మళ్ళీ వాతావరణం ఏదో రకంగా ఏ వర్షం వస్తుందో తెలియదు, రైతులు గుండె బలి చచ్చే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ప్రభుత్వం కానీ ఇక్కడ ఉన్న యంత్రాంగం మొత్తం కంప్లీట్గా ఎంఆర్ఓ కానీ ఈ ప్రాంతాన్ని పట్టించుకోకుండా మరి రైతాంగం ములుకలు వచ్చి ఈ ఏడ్చి వాళ్ళకి అదే గత. మరి ఈ ప్రాంతంలో పట్టించుకున్న నాదులు లేడా, మరి పరిస్థితి ఏందని ఈ రైతాంగం మొత్తుకుంటూ ఉన్నది. కాబట్టి మరి దయచేసి ఈ ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, అయ్యా ఇలా వరంగల్లో కర్ణాటక మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వస్తారట, మరి మీరు అక్కడే చూసి పోయిడు కాకుండా రైతుకు ఎకరాన 20,000 రూపాయల నుంచి 30 రాక ఖచ్చితంగా ఎకరాన 30,000 రూపాయలు నష్టపరిహారం చెల్లించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వం ఖచ్చితంగా రైతు సుధా భరోసా ఉన్నది కాబట్టి మీరు ఈ ప్రాంతానికి వచ్చి ఈ వరంగలే చూసు కాకుండా కరీంనగర్ జిల్లా సుధా ఒక్కసారి వచ్చి ఈ ప్రాంత రైతుల గోస చూడాలని మేము కోరుతున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్, జై సతీష్ బాబు.